రేపు సోమవారం చాలా అద్భుతమైన రోజు. ఈ రోజుని మీరు వదులుకోకుండా చక్కగా ఏంటంటేనండి 2 లవంగాలతో రాత్రికి పడుకునే ముందు ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. లవంగాలతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల మనకు ఉండే కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి సోమవారం తిథి రోజున మర్చిపోకుండా లవంగాల పరిహారాన్ని ఆచరించండి. అసలు లవంగాలతో మనం ఏం చేస్తే మనకు ఎలాంటి శుభ ఫలితాలను మనం చూడగలుగుతాము, 24 గంటల్లోనే మన కష్టాలను ఎలా మనం తీర్చుకోగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి సోమవారం తిథి రోజున ఏంటంటే శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే శివయ్యని మనం పూజిస్తూ ఉంటాం కదా. అలా పూజించేటప్పుడు ఏంటంటే సోమవారం కొన్ని నియమాలను ఆచరించడం వల్ల, కొన్ని విధి విధానాలను మనం చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. సోమవారం తిథి రోజున మర్చిపోకుండా అండి లవంగాల పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. అది ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. ముఖ్యంగా సోమవారం ఉదయాన్నే ఏంటంటే సూర్యోదయానికి ముందే మనం నిద్రలేవాలి. బారెడు పొద్దెక్కిందాక మనం పడుకోకూడదు. అలా పడుకుంటే శివుడి ఆగ్రహానికి గురైపోతామని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక సోమవారం తిథి రోజున ఏంటంటే మనకు రాహుకాలం ఉంటుంది. ఉదయం 7 గంటల నుంచి 9 గంటల అంటే 15 నిమిషాల వరకు ఏంటంటే మనకు రాహుకాలం ఉంటుందన్నమాట. ఈ కాలంలో మనం ఏంటంటే కనుకనండి ఇంట్లో చక్కగా దీపారాధన చేయాలి శివుని పటం ముందు. ఒకవేళ కుదరని పక్షాన అంటే ఒకవేళ కుదిరితే మీరేంటంటేనండి గుడికి వెళ్ళి శివాలయం ప్రాంగణంలో దీపం పెట్టండి. ఒకవేళ మీకు కుదరకపోతే మీ ఇంట్లో శివాలయం అంటే ఫోటో ఉంటుంది కదా, శివుడి ఫోటో, అక్కడ దీపం పెట్టండి. ఈ దీపం చాలా ప్రత్యేకమైనది, చాలా పవిత్రమైనది. ఇది జీవితాన్ని మారుస్తుంది. జీవితంలో ఉండే ఇబ్బందులన్నిటిని కూడా ఏంటంటే తొలగిస్తుంది. చాలా అద్భుతాలను సృష్టించే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా దీపారాధన చెయ్యండి. దీపం పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. దీపం చాలా శక్తివంతమైనదనమాట. కాబట్టి ఏంటంటేనండి జీవితంలో ఏదైనా కష్టం ఉంది, బాధ ఉంది జీవితంలో అంటే చాలా వరకు కూడా కష్టాన్ని ఎదుర్కొంటున్నాము అనుకునేవారు సోమవారం ఒక్క దీపంతో మన కష్టం అనేది తీరిపోవచ్చు. అలాగే జాతకంలో రాహుకేతు ప్రభావాలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, ఎప్పుడు చూసినా జాతకాన్ని తీసుకుని మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు సోమవారం తిథి రోజున 7 గంటల నుంచి 9 గంటల 15 నిమిషాల వరకు ఏంటంటే రాహుకాలం ఉంటుంది. కాబట్టి వెళితే శివాలయం ప్రాంగణంలో దీపం పెట్టండి. దీపంలో ఖచ్చితంగా లవంగాన్ని వెయ్యండి. ఇంట్లో శివుడి పటం ముందు దీపం పెట్టుకోండి. అందులో ఖచ్చితంగా లవంగాన్ని వెయ్యండి. పువ్వుండే లవంగం వేసుకుంటే చాలా మంచిది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. లవంగాన్ని వేసి దీపం పెడితే జాతకంలో ఉండే సమస్య ఎంతో కొంత తీరటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలాగే కాకుండా ధనానికి సంబంధించిన ఏదైనా ఇబ్బందితో మీరు బాధపడుతున్నారు, ధన సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయండి, ఎంత కష్టపడ్డా కానీ డబ్బు రావటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని ఇబ్బంది పడిపోతున్నట్టయితే ఇప్పుడు మనం చెప్పే ఈ లవంగాల పరిహారం చెయ్యండి. కేవలం 2 లవంగాలని అంటే లవంగాలను తీసుకుని పరిహారం చేస్తే ఆ లవంగాలు మానవుణ్ణి అంటే ధనవంతుల్లాగా మార్చేస్తాయి, ధనాన్ని రప్పించి చక్కటి యోగాన్ని కలిగిస్తాయని మనకు శాస్త్రం చెబుతుంది. పండితులు కూడా ఏంటంటే లవంగాలకు శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇవి లక్ష్మీదేవి రూపము, లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడతాయి. కాబట్టి లవంగాలతో మనం పరిహారం చేస్తే మనకు రాదు అన్న పరిహారం అయితే అంటే మనకు సిద్ధించదు, ఈ పరిహారం మనకు అనుకూలించదు, ఇక ఈ పరిహారం అంతే అంటాం కదా. అలా కాకుండా ఏంటంటే మనకు మంచి శుభ ఫలితం అనేది రావచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఇది సోమవారం తిథిన చేసుకునే పరిహారం అండి. సోమవారం తిథి రోజు చేసుకుంటే చాలా మంచిదనమాట. మీరు 2 లవంగాలను తీసుకోండి. లవంగాలతో మనం పరిహారం చేస్తాం కదా, ఆ లవంగాలు ఏంటంటే డ్యామేజ్ ఉండకూడదు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. డ్యామేజ్ ఎలా ఉంటాయండి లవంగాలని మీకు సందేహం రావచ్చు. పువ్వు ఉంటుంది కదండి, పువ్వు గురించి మనందరికీ తెలిసిందే కదా. లవంగాలు పువ్వు ఉండాలన్నమాట. పువ్వు ఉంటే చాలా మంచిదండి. పువ్వు ఉంటే అవేంటంటే చాలా అంటే నెగిటివ్ని తీసుకోవు, అంటే చాలా వరకు కూడా పాజిటివ్గా ఉన్నాయి ఆ లవంగాలు, చెడు కావు, మంచి అని అర్థం అనమాట. కాబట్టి మీరు 2 లవంగాలను పువ్వు ఉండేటివి తీసుకోండి. తీసేసుకొని చక్కగా మీరు సోమవారం ఎలాగో ఏంటంటే శివుడి పటం ముందు దీపం పెడతారు కదా, పెట్టేటప్పుడు ఏంటంటే 2 లవంగాలను తీసుకోండి. అధికంగా ధన సమస్య ఉంది, ధనం రావటం లేదు అనుకున్న వారు మాత్రమే చెయ్యండి. లేదండి మాకు కూడా డబ్బు సమస్యలు ఉన్నాయనుకునేవారు చేసుకోండి, సరిపోతుంది. మీరు ఇలా 2 లవంగాలను తీసుకుని దైవం ముందు పెట్టుకొని పూజా కార్యక్రమాలు చేయాలి. అంటే పెద్దగా లవంగాలను పూజించాల్సిన పని లేదు. దీపం పెట్టుకొని అగరవత్తులను వెలిగించుకొని పుష్పాలను సమర్పిస్తాం కదా దేవుడికి, దీపం పెడతాం. అప్పటికి ఏంటంటే అది పూజ కిందికి వస్తుంది కదండి, పూజ కిందికి పరిగణించబడుతుంది. కాబట్టి ఇలా చేసేటప్పుడు 2 లవంగాలను స్వామివారి పటం ముందు పెట్టేసి చక్కగా ఏంటంటే కనుక హారతి ఇచ్చేసిన తర్వాత ఆ లవంగాలను తీసేసుకొని మీ దగ్గర మీ పర్సులో పెట్టుకోండి. ఆడవారైన పర్సులో పెట్టుకోండి, మగవారైన పర్సులో పెట్టుకోండి, లేదంటే జేబులో పెట్టుకోండి, లేదంటే ధనం దాచే చోట దాచుకోండి. డబ్బుకు కొరత రాదు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇవి మనకు అంటే ఫ్యూచర్ అంటే లైఫ్ని ఇవ్వండి. అంటే మనం 15 రోజులకు ఒకసారి తీస్తూ ఉండాలి, వాటిని పడేయాలి, చెట్టు మొదట్లో మళ్ళీ కొత్తవి పెట్టుకుంటూ ఉండాలి. ఇలా కనుక చేసుకుంటే చాలా మంచిది. మనం శుక్రవారం శనివారం అంటే చేస్తాం కదా లవంగాల పరిహారం ఎక్కువగా, వాటికంటే కూడా సోమవారం చేసుకుంటే చాలా మంచిదని మనకు శాస్త్రవచనం. కాబట్టి సోమవారం తిథి రోజున ఖచ్చితంగా ఆచరించి చూడండి. దీపంలో లవంగాన్ని వేసి పెట్టడం వల్ల మన జాతకం మారిపోతుంది, మనకు ఉండే కష్టం తీరుతుంది. అలానే కాకుండా శివాలయం ప్రాంగణంలో పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ శివుడే మనని అనుగ్రహించి మన యొక్క జీవితాన్ని జాతకాన్ని మారుస్తారని మనకు పురాణం చెబుతుంది. 2 లవంగాలను శివయ్య పటం ముందు పెట్టి మనం పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చి ధన సమస్య తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. డబ్బు లేదు, డబ్బు రావటం లేదు, డబ్బుతో ఇబ్బంది పడిపోతున్నాము, ధనం అస్సలు కూడా చేతికి అందటం లేదు, మేము ఎంత కష్టపడ్డా కానీ రూపాయి మిగలకపోతే ఇంకా మేము ఎందుకు కష్టపడేదని మనం బాధపడిపోతూ ఉంటాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటప్పుడు ఈ లవంగాల పరిహారం చాలా చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి, తిరగనేది ఉండదనమాట. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ లవంగాలు మనం పెట్టేటప్పుడు అవేంటంటే మన పర్సులోనే పెట్టుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. మనం పర్సులో పెట్టుకున్న తర్వాత ఏంటంటే అవి మనం డబ్బులు పెట్టేటప్పుడు కొన్ని మనకు అంటే ఇంపార్టెంట్వి మనం పెట్టుకుంటూ ఉంటాం కదా, ఏటీఎం కార్డ్స్ అవి పెట్టుకున్నప్పుడు ఏంటంటే అవి డ్యామేజ్ అవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఆ లవంగాలను మనం మార్చుకోవాలి. 15 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి చూసుకొని మార్చుకోవాలి. కానీ పాత లవంగాలను మనం పూజించుకున్నాం కాబట్టి తొక్కే ప్రదేశంలో కాకుండా చెట్టు మొదట్లో వేసేస్తే సరిపోతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. లవంగాలతో శాస్త్రాల్లో అంటే ఎన్నో పరిహారాలు చెప్పబడ్డాయి. శాస్త్రంలో చెప్పే పరిహారాలన్నీ చేసుకుంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. లవంగానికి ఉండే గుణం ఏంటంటే గనక ఇది లక్ష్మీదేవి అంటే ఈ లవంగాలు లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. అలాగే కొంతమంది దేవతలు కూడా లవంగాలను ఇష్టపడతారండి. కాబట్టి ఏంటంటే లవంగాలతో ఏ పని ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా లవంగాలను మనము ఏ విధంగా వాడుకున్నా మనకు మంచి జరుగుతుందని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. లవంగాలు అనేవి చాలా వరకు కూడా దైవానికి సాంకేతమైనవన్నమాట. ఎందుకంటే ప్రకృతి ప్రసాద్ అంటే ప్రసాదించేవి కాబట్టి వీటితో కనుక మనం పరిహారము ఆచరిస్తే చాలా మంచిది. ఇంట్లో అధికంగా గొడవలు జరుగుతున్నాయి, ఇంట్లో ఇబ్బందులు చాలా వస్తున్నాయి, ఎన్ని పరిహారాలు చేసినా మాకు కలిసి రావటం లేదండి అనుకునేవారు ఇంట్లో ధూపం వేసుకుంటారు కదా, అలాంటప్పుడు ఆ ధూపంలో ఈ 2 లవంగాలను వేసేయండి. లవంగాలను వేసేటప్పుడు ఇష్టదైవాన్ని తలుచుకొని గొడవలు తగ్గాలని వేసి అంటే వేసిన లవంగాలను చక్కగా ఆ ధూపంలో వేసిన లవంగాలతో మనం ఇంట్లో మొత్తం ధూపం చేయించుకుంటే మన ఇంట్లో గొడవలు తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి. ఇక తర్వాత ఏంటంటేనండి, మనం రాత్రికి పడుకునేటప్పుడు ఈ లవంగాల పరిహారం ఆచరించండి. ఇప్పుడు ఇవన్నీ కూడా అండి 200% మీకు ఫలితాలను తెచ్చిపెడతాయి. అవి చేసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. లవంగాలతో మనం ఏది చేసినా మనకు బాగా కలిసి వచ్చి మన జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుంది. మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రాత్రికి మీరు పడుకుంటారు కదా, ఇది దేని పరంగా అంటే గుర్తుపెట్టుకోండి, మానవ జీవితంలో అంటే చాలా వరకు కూడా కష్టపడి కష్టపడి అలసిపోతూ ఉంటారు. అసలు ఎందుకు మాకు ఇంత కష్టము, ఎందుకు మాకు ఇంత బాధ, అసలు మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మాకే ఎందుకు అన్ని అనార్థాలు జరుగుతున్నాయి, మాకే ఎందుకు ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయని మనం బాధపడిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి పడుకుంటే చాలా ఏడుస్తూ ఉంటాం కదండి, ఇన్ని కష్టాలు పడుతున్నాము అయినప్పటికీ కూడా మాకు ఏమీ లేదు, మాకు ఏ ఆధారము లేదు, మాకు ఏది కూడా అంటే రావటం లేదని ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మనలోనే మనం ఏంటంటే కుంగి కృషించిపోతూ ఉంటాం, ఇతరులకు చెప్పుకోము. పడుకున్నప్పుడు చాలా వరకు కూడా అవి ఇవి మనం ఆలోచించి మా దగ్గర డబ్బు లేదు, మేము పేదవాళ్ళమని చాలా బాధపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఏం చేయాలో అర్థం కాదు. ఇలా ఏడ్చి ఏడ్చి ఏంటంటే మనకు కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి, కొన్ని నెగిటివిటీ మనపై ఉంటుంది, చెడు అనేది మనలో ప్రవేశిస్తుంది, ఇలా మనం వీక్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటి దాని నుంచి మీరు బయటపడటానికి, అలాంటి సమస్య ఏదైనా ఉంటే దాని నుంచి మీరు అంటే బయటికి రావటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఈ పరిహారం సోమవారం రాత్రి పడుకునే ముందు లవంగాల పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించి చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీలోని బాధ దుఃఖాన్ని అలానే కాకుండా మీలో అంటే ఏదైనా నెగిటివ్ ఉంటే దాన్ని తీసేయటానికి, మీకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం రావటానికి, అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఆచరించటం వల్ల మీకు మంచి జరుగుతుంది, కానీ చెడు మాత్రం జరగదని శాస్త్రం చెబుతుందన్నమాట. ఏం చేయండి అంటే కనుకనండి, దీనికంటూ నియమం లేదండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ లవంగాల పరిహారాలకు పెద్దగా నియమాలు ఉండవన్నమాట. మనం ఈజీగా చేసేసుకునే పరిహారాలని చెప్పొచ్చు. ఇలా లవంగాలను మనం తీసేసుకుని మనం ఏం చేయాలంటే కనుక రాత్రికి మనం పడుకునే ముందు 2 లవంగాలను తీసుకుని ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. రెండే రెండు లవంగాలను తీసుకోవాలి, ఎక్కువగా లవంగాలను తీసుకోకూడదు. గాజు గ్లాసులో నీళ్లను ఖచ్చితంగా తీసుకోవాలి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి, అలాగే ఈ నీళ్లల్లో మనం లవంగాలను వేస్తాం కాబట్టి ఈ రెండు కలుస్తాయి కాబట్టి మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మన జీవితం మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ లవంగాలు ఇంకా మనం ఇలా రాత్రికి పడుకునేటప్పుడు ఇలా చేతిలో పట్టుకొని నుదుటి భాగాన పెట్టుకోవాలి. చేతులు అంటే పిడికిలి బిగించాలి. ఎడమ చేతిలో అయితే ఆడవాళ్ళు, అంటే కుడి చేతిలో అయితే మగవాళ్ళు పట్టుకోవాలండి. అలా శాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా మీరు పట్టేసుకుని నుదుటి భాగాన పెట్టుకొని ఏ సమస్య ఉంది, దేనివల్ల మీరు దుఃఖిస్తున్నారు, దేనివల్ల మీరు ఏడుస్తున్నారు, మీ ఏ యొక్క కష్టాన్ని తీర్చుకోవాలనుకుంటున్నారు, దేని నుంచి మీరు బయటికి రావాలనుకుంటున్నారో దాని గురించి చెప్పుకోండి. చెప్పేసుకుని చక్కగా మీ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ 2 లవంగాలను ఏంటంటే నీళ్ళల్లో వేయండి. నిండుగా అంటే గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోకూడదు. గాజు గ్లాస్ అనేది చాలా మంచి ఐటమ్గా చెప్పబడుతుందండి. అంటే ఎలా అంటే కనుక అది కూడా కొంచెం నెగిటివిటీని తీసేసుకుంటుంది. నెగిటివిటీని అనేది ఆ గాజు గ్లాస్ అనేది లాగేసుకుంటుంది అనమాట. అలా లాగేసుకున్నప్పుడు మనలో చెడు అనేది ఉండదు, అంటే ఇబ్బంది అనేది రాకుండా మనకు బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మీరు లవంగాలను చేతిలో పట్టుకుంటారు కదా, పట్టుకున్న తర్వాత ఏం చేయండి అంటే ఈ లవంగాలు అంటే రెండు కూడా నీళ్ళల్లో వేసుకోవాలి. మరి నిండుగా తీసుకొని ఆ నీళ్లు కింద పడేలాగా మనం పెట్టుకోవటం ఇలాంటివి చేయకూడదు అనమాట. నీళ్లు ఎట్టి పరిస్థితిలో కూడా కింద పడకూడదని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. మీరు ఇలా గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని తలపై భాగంలో పెట్టుకొని 2 లవంగాలను చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని 2 లవంగాలు ఆ గాజు గ్లాసు నీటిలో వేసుకొని రాత్రి పడుకునేటప్పుడు తలపై భాగంలో పెట్టుకోండి. పెట్టేసుకుని చక్కగా ఏంటంటే నిద్రించండి. రాత్రంతా కూడా అవి మన తల దగ్గర ఉంటాయి. అంటే తల దగ్గర మనం పెట్టి పడుకుంటాం కదా, పడుకుంటాం కాబట్టి మనకు మంచి జరుగుతుందన్నమాట. ఏదైతే చెడు వచ్చి ఇబ్బంది పెట్టి మనని దుఃఖానికి అంటే దారి తీస్తుందో, ఏ చెడు అయితే మనని పట్టి పీడించి మనకు ఇబ్బందికి అంటే కలగజేస్తుందో, ఇబ్బంది కలగజేస్తుందో అలాంటి వాటి నుంచి 200% మనం బయటికి రాగలుగుతాము. ఎందుకంటే నీళ్లు లవంగాలు దైవానికి సంబంధించినవి, దైవ రూపంతో కలిగి ఉండేటివి కాబట్టి లవంగాలతో ఏది చేసినా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా ఇలా మనం పడుకునేటప్పుడు పెట్టుకొని పడుకోవాలన్నమాట. పడుకున్న తర్వాత ఏంటంటే ఉదయం లేస్తాం కదా, ఆ నీటిని చక్కగా మీరు తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో, అంటే గుర్తుపెట్టుకోండి తులసి మొక్క మొదట్లో పోయకండి. తులసి మొక్క మొదట్లో పోస్తే ఆ చెట్టు అంటే దిష్టిని లాగేసుకుంటుంది. తులసి మొక్క దేవతా వృక్షం కాబట్టి అక్కడ పోయకూడదు. మీరు మిగతా చెట్ల దగ్గర ఎక్కడైనా సరే పోసుకోండి. అంటే పోసేసి ఇంకా ఆ గ్లాసుని కడుక్కొని ఇంట్లోకి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకోండి, ఇక మీ పనులు చేసుకోండి. ఇలా మీరేంటంటేనండి కనీసం ఒక 2-3 అంటే సోమవారాలు చేసుకోండి. ఒక వారం అంటే ఈ రోజు సోమవారం చేస్తేనే ఫలితం వస్తుందా అండి అంటే కొందరికి ఎక్కువగా ఇబ్బంది ఉంది, కొందరికి ఎక్కువగా నెగిటివ్ ఉందంటే తొందరగా ఫలితం అయితే రాదండి. వాస్తవానికైతే నిజం చెప్పాలంటే మీకు కొంచెమే నెగిటివ్ ఉంది, కొంచెమే అంటే ఇబ్బంది ఉందండి, కొంచెమే అంటే బాధ ఉంది మాలో అనుకునేవారు చెయ్యండి, మీకు ఖచ్చితంగా వస్తుంది రిజల్ట్ ఒక రాత్రిలోనే. కానీ కొంతమందికి అయితే సమయం పడుతుందండి, ఖచ్చితంగా సమయం పడుతుంది, కానీ ఫలితం అయితే వస్తుందన్నమాట. అది మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇదనే కాదు, శాస్త్రాల్లో చాలా పరిహారాలు ఉన్నాయి లవంగాలకు సంబంధించి. లవంగాలతో ఏది చేసినా ఏది చేసుకున్నా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. లవంగాలతో ఇంట్లో ధూపం వేసుకున్నా మనకు మంచి జరుగుతుంది. గుమ్మం దగ్గర లవంగాలను కర్పూరం బిళ్ళల్ని కాల్చడం వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది. అలాగే కాకుండా లవంగాలను పర్సులో పెట్టుకున్న మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలాగే వచ్చేసి ఏంటంటే లవంగాలను పూజించుకుని వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకుంటే మన వ్యాపారం కూడా బాగా సాగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ పరిహారాలు చెయ్యండి. ఇవేంటంటే కనుక రూపాయి కూడా మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక లవంగం ప్యాకెట్ మన ఇంట్లో ఉంటే అందులో తీసుకుని మనం వాడుకోవచ్చు. అలా వాడుకోవడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మన జీవితం అనేది మారిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందండి.